బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నూట ముప్పై ఏడవ జయంతి సందర్భంగా పూలమాలలతో ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ పార్టీ జిల్లా అధ్యక్షులు పృథ్వీరాజ్, జిల్లా ప్రధాన కార్యదర్శి బోనాసి రామచంద్ర, అసెంబ్లీ ఇన్ఛార్జ్ కొత్తపల్లి కుమార్లు మాట్లాడుతూ భారతదేశానికి డాక్టర్ అంబేద్కర్ చేసిన సేవలు మరువలేవని అని కొనియాడారు. దేశ పౌరులకు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఉండాలని జీవితాంతం పోరాడిన మహనీయులు డాక్టర్ అంబేద్కర్ అని తెలిపారు. భిన్నత్వంలో ఏకత్వం ఉన్న డెబ్బై ఏళ్లుగా దేశం సుభిక్షంగా ఉండడానికి డాక్టర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే కారణమని అన్నారు. అలాంటి రాజ్యాంగాన్ని బీజేపీ, బీఆర్ఎస్ లాంటి పార్టీలు మార్చాలని చూడడం హేయనీయమని విమర్శించారు. బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థులు తమ ఎన్నికల ప్రచారంలో నాలుగు వందల సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని ప్రగల్భాలు పలుకుతున్నాయని దుయ్యబట్టారు.
జిల్లా కేంద్రంలో బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ నూట మూడు జయంతి జరపడం జరిగింది. బాబా ప్రజలకు విజ్ఞప్తి ప్రజలారా, ఈ దేశంలో భారత రాజ్యాంగ మాలపి భారత జనతా బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోయిన రోజు డిసెంబర్ ఆరు దేశంలో అదనంగా ఈరోజు భారత జనతా పార్టీ ఒక ఎన్నికలు జరిగింది. ఆ ఎన్నికలలో రూపాయికి బయట పెట్టకుండా మేము దేశంలో మూడు కోట్ల మందికి ఇల్లు కట్టాలని డెబ్బై ఇరవై ఏళ్ళు జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంటే ఈ దేశం ఎంత ఉందో, ఎంత వెనుకబాటుతనం ఉందో గమనించి దయచేసి పట్టండి. మేము ఇష్టపడిన ఒక నియోజకవర్గం ఈ దేశంలో అంటే బహుజన సమాజ్ పార్టీ ఈ భారత రాజ్యాన్ని కాపాడే రాజ్యాంగం మార్చుకుంటే ఈ మార్చకుండా ఈ దేశంలో ఈ బాబు అంబేద్కర్ ఆశయం ప్రతి బిడ్డ తల్లి ప్రతి రాశులు బిడ్డ చేస్తే మా అధికారంలో వస్తుంది, బహుజన సమాజాలకు వస్తే సమస్య పరిష్కారం భయపడి భయపడి దేశంలో ఎందుకు ఈ దేశంలో అప్పు చేస్తావు కానీ భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో మట్టి కడతావు. అందుకే బహుజన సమాజ్ పార్టీ అంటే ఒక బహుజన పార్టీ అంటే బహుజన సమాజ్ పార్టీ అంటే రాజ్యాంగాన్ని కాపాడే పార్టీ. అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలని ఒక తప్ప అంబేద్కర్ దండేసి మోసాసి నాయకులకు ఈ బహుజన సమాజ్ పార్టీ బుద్ధి చెప్తే అదే మేము నిత్యం ఆశయాలను బహుజన సమాజ్ అంబేద్కర్ అంటే ఈ బాబు అంబేద్కర్ అంటే ఒక త్యాగం వంటి మహానాయకుడి బహుజన సమాజ్ పార్టీ ఈ గ్రామంలో గ్రామంలో అంబేద్కర్ అంబేద్కర్ ఘనంగా చెప్పి విజ్ఞప్తి ముగిస్తా ఉండా.
ప్రపంచ అంబేద్కర్ గారి నూట మూడవ జయంతి వేడుక నిర్వహించడం జరిగింది. మేము దేశ ప్రజానికి ప్రజానికి ఒకటే చెప్పదలుచుకున్నాం, బీజేపీ పార్టీ ఎన్ని కుట్రలు చేసినా, బీజేపీ పార్టీ నాలుగు వందల సీట్ల దేశాన్ని ఈ దేశంలో అమలున్న రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పినా, బీఆర్ఎస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ భారత రాజ్యాంగం మారుస్తామన్న ఈ భారత రాజ్యాంగం పేద ప్రజల గుండె ఉంది, దాన్ని మార్చలేరని చెప్పి చెప్తాం. మీ గారి రాజ్యాంగానికి వస్తే నేను మా మాయ చెప్పినట్టు ప్రభుత్వానికి చుక్కలు.
రాజ్యాంగం వస్తే ఈ పార్టీనే బహుజన్ సమాజ్ పార్టీ ఈ దేశ ప్రజలు పుస్తకం చేయాలని తెలుసు. రేపు రానున్న ఎన్నికల్లో ఏ గుర్తు మీద ఓటేసి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ అభ్యర్థిని పార్లమెంటుకు బాధ్యత పోరాటంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం.